Hi friends, welcome to JA latest collections. ఈ వీడియోలో different types of pure cotton sarees చూపిస్తానండి. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ ఉంటుంది. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అండ్ ఇంకోటి వచ్చేసి మన దగ్గర ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. జీపే, ఫోన్పే మాత్రమే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. And premium quality, heavy quality ఉంటుంది. ఇది వచ్చేసి మనకి టొమాటో రెడ్ కలర్ వస్తుందండి. మొత్తం కూడా బాతిక్ ప్రింట్ వస్తుంది అండ్ వాషబుల్ ఉంటుంది. సమ్మర్కి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఆఫీస్ వర్క్కి కూడా ద బెస్ట్గా యూజ్ అవుతుంది. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ బాటంలో వచ్చేసరికి మనకి contrast colour big borders, cut border టైప్లో ఉంటుంది. అండ్ టాప్లో వచ్చేసరికి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ పళ్ళు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి 1 మీటర్ వరకు బ్లౌజ్ ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వకండి. శారీకి వచ్చేసరికి ఇలా బిగ్ డిజైన్ లాగా వస్తుంది, బట్ మనకి బ్లౌజ్కి వచ్చేసరికి ఇలా ఉంటుందండి. హ్యాండ్స్కి కూడాను మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే, ఫోన్పే మాత్రమే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. డిటీడీసీ లేనట్లయితే మెన్షన్ చేసినట్లయితే పోస్టల్ ద్వారా కూడాను పంపిస్తాము. అండ్ 790 రూపాయలు అండి, జస్ట్ 790 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సిందల్లా మీ కంప్లీట్ అడ్రస్, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ అన్నది దయచేసి మెన్షన్ చేయండి. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో అవైలబుల్ కలర్స్ చూపిస్తానండి. రిమైనింగ్ శారీస్ అన్నీ కూడా ఫోల్డింగ్స్లో చూపిస్తాను. ఆల్మోస్ట్ మనం ఓపెన్ చేసిన శారీకి ఏ విధంగా అయితే పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుందో రిమైనింగ్ శారీస్ అన్నిటికి కూడాను సేమ్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి బేబీ పింక్ కలర్ వస్తుంది. అండ్ మనం ఇంతకు ముందు ఓపెన్ చేసిన శారీకి ఎలాగైతే పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుందో అలానే ఉంటుంది. 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Baby pink colour and sea green colour, 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలానే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీరు లైక్ నెంబర్ని కామెంట్స్లో మెన్షన్ చేయండి. వీక్లీ వన్స్ గివ్ అవే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ అండి. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. శారీ కలర్స్ అన్నీ కూడా మనకి వైట్లోనే ఉంటుందండి, జస్ట్ బార్డర్ చేంజ్ అవుతుంది. 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
యాక్చువల్గా నేను 2 డేస్ బ్యాక్ లైవ్లో కూడా మొత్తం ప్యూర్ మల్మల్ కాటన్ చూపించానండి. చాలామంది వీడియోస్ చేయట్లేదు కాటన్ శారీస్ అంటున్నారు. సారీ అండి, నేను ఏంటంటే లైవ్ చూసేవాళ్ళు వీడియోస్ చూడట్లేదు, వీడియోస్ చూసేవాళ్ళు లైవ్ చూడట్లేదు. సో మ్యాక్సిమం రెండు కూడా బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అందరూ లైవ్కే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి మనం కూడా లైవ్లో అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షనే చూపించానండి. బట్ అందరూ మిస్ అవుతున్నారు. సో మీ గురించి మరలా నేను వీడియో చేస్తున్నాను. 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. వేరే మోడల్ కూడా చూపిస్తానండి. మోడల్కి ఒకసారి మాత్రమే ఓపెన్ చేస్తాను, రిమైనింగ్వి ఫోల్డింగ్స్లో చూపిస్తాను. ఎందుకంటే ఇవి మరలా ఫోల్డింగ్స్ కూడా కొంచెం కష్టం అండి, మీకు అందరికీ తెలుసు కదా కాటన్ శారీస్. అండ్ ఇది కూడా ప్యూర్ కాటన్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి ప్యూర్ కాటన్ వస్తుంది, ఎలాంటి మిక్స్ కానీ ఏం ఉండదు. అండ్ శారీ కలర్ వచ్చేసరికి మనకి ఇది వచ్చేసి లైట్ బ్లూ కలర్, లైక్ మనకి సీ గ్రీన్ కలర్ లానే ఉంటుంది. Pallu part and all over sari మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. అండ్ బ్లౌజ్, అండ్ కాటన్ శారీస్కి కూడా మనకి బ్లౌజ్ 1 మీటర్ వరకు వస్తుందండి. వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. క్వాలిటీ వైజ్ ప్రైస్ ఉంటుందండి, మీకు అందరికీ ఐడియా ఉంటుంది. ఏదైనా సరే క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుంది. జస్ట్ 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో మీకు ఏ కలెక్షన్ నచ్చినా సరే 8008100822 ఈ నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. సేమ్ నెంబర్కే జీపే, ఫోన్పే ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. All over sari and blouse 790 free shipping ఉంటుంది. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. క్వాలిటీ వైజ్ ప్రైస్ ఉంటుందండి. మీరు ఎలా షిప్పింగ్ ఛార్జెస్ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి 8008100822 ఈ నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. అండ్ ఇది వచ్చేసి మనకి tomato red colour blouse, 790 free shipping ఉంటుంది.
ఇందులో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. జస్ట్ 790 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. డిటీడీసీ లేని వాళ్ళు మెన్షన్ చేసినట్లయితే పోస్టల్ ద్వారా కూడాను పంపిస్తాము. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ని మెన్షన్ చేయండి, లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి. Thank you.